ప్రపంచ శాంతి కొరకు ఈనెల ఇరవై నాలుగున సికింద్రాబాదులోని జింఖానా గ్రౌండ్లో పీస్ మీటింగ్ను నిర్వహిస్తున్నట్లు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తెలిపారు. అమీర్పేట్లోని పార్టీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇందుకు సంబంధించిన పోస్టర్ను పాల్ ఆవిష్కరించారు. సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా శాంతి సామరస్యాలు కొనసాగాలని ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సమాజంలో శాంతి నెలకొనేందుకు చేస్తున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
వచ్చే శనివారం సాయంత్రం ఆరు గంటలకు మే ఇరవై నాలుగు జిమ్ఖానా గ్రౌండ్స్ సికింద్రాబాద్ హైదరాబాద్ నుండి నూట తొంభై ఏడు దేశాల్లో శాంతి కావాలన్న వారందరూ ఇరవై ఐదు సాయంత్రం ఆదివారం ఆరు గంటల వరకు కనీసం ఒక ఐదు నిమిషాలు ప్రార్థించండి. దేశ రక్షణ కొరకు, శాంతి కొరకు, ప్రపంచ దేశ నాయకులు మనసులు మారడం కొరకు, యుద్ధ సామగ్రి అమ్మకుండా శాంతిని అమ్మడం కొరకు, శాంతిని ఫాలో అవడం కొరకు, మనసులో శాంతి కావాలి, హృదయంలో శాంతి కావాలి, కుటుంబంలో శాంతి కావాలి, మా గ్రామంలో శాంతి కావాలి, మా పట్టణంలో శాంతి కావాలి, మా దేశంలో శాంతి కావాలి అన్నవారు తెలుగు మిత్రులు రెండు వందల దేశాల్లో ఉన్నవారు మీ చర్చెస్లో, మాస్క్స్లో, టెంపుల్స్లో మీరు ప్రార్థనలు చేయండి. నేను యేసు ప్రభు నామమున ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ప్రార్థనలు కలిపి మత మార్పిడి కొరకు కాదు, మార్గం మారడం కొరకు, యుద్ధాలు ఆపడం కొరకు, శాంతి రావడం కొరకు మీరందరూ నిన్నెలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ లీడర్స్ అందరూ జాయిన్ అయ్యారో ఢిల్లీలో, అదేవిధంగా ఈ వీడియోని మీడియా మిత్రులందరూ అనుకోకుంటే ఎంతమంది వచ్చారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆ రోజు కూడా మీరందరూ రావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పీస్ మెసేజ్ చూసారా, కొట్టుకుంటే తిట్టుకుంటే గంటలు లైవ్లు ఇస్తారే, యుద్ధం జరగాలని చాలా మంది లైవ్లు ఇచ్చారే, యుద్ధం ఆపేశారని చాలా మంది నాతో కోపంగా ఉన్నారే. మరి యుద్ధం కావాలన్న వాళ్ళందరికీ కేపాలు అవసరం లేదు. శాంతి కావాలన్నవారు, అభివృద్ధి కావాలన్నవారు, మంచి కావాలన్నవారు, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి అన్నవారు, Paul is the answer, because I believe Jesus said blessed are the peace makers. Thank you very much. God bless you.
హల్లెలూయా.
ఈ వీడియో అందరూ షేర్ చేయండి.
కేఏ పాల్ గారి నాయకత్వం, కేఏ పాల్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పార్టీ, ప్రజాశాంతి పార్టీ. హల్లెలూయా.
ఈ మే ఇరవై మే మే ఇరవై నాలుగు మే ఇరవై
Global peace maker, global peace maker కావాలి.
చూడండి, మే.
పాలన.